మనము కోపంలో మాట్లాడే మాటలు ఒక్కొక్కసారి చాలా చాలా అనర్థాలను తెచ్చిపెడుతూ ఉంటాయండి. కోపంలో మనం అన్ని చోట్ల కూడా అన్ని రకాల మనుషుల దగ్గర ఒకేలాగా మాట్లాడలేమన్నమాట. ఈ కోపం ఏదైతే ఉందో అది మాట్లాడేలాగా చేస్తుంది. కోపంలో మనం ఏదో అన్నామని చెప్పేసి ఎదుటి వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే పరిస్థితి ఉండదు. ఒక్కొక్క చోట కోపం మనకి చాలా చాలా కష్టాలని కొని తెచ్చిపెడుతూ ఉంటుందన్నమాట. అందుకనే కోపాన్ని మనం ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవటం చాలా కష్టమేనండి. కొంతమంది మాత్రం చాలా చక్కగా మెయింటైన్ చేయగలుగుతూ ఉంటారు. కోపాన్ని ఎక్కడ ప్రదర్శించాలి, ఎక్కడ ప్రదర్శించకూడదు అనేసి. ఈ రోజుల్లో అయితే పిల్లల విషయంలోకి వచ్చేసరికి కూడా కోపంతో ఒక మాట చెప్తే వినరనమాట ఎట్టి పరిస్థితుల్లోనూ. వాళ్ళతో శాంతంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంతమంది వ్యక్తులు మనం కోపంతో ఒక మాట అంటే దానిని అపార్థం చేసుకొని అందులోనే ఉండిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకనే మన కోపాన్ని మనం అదుపులో పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే ఈ రోజులు ఉన్న పరిస్థితుల్లో. కోపంలో ఏమైనా అన్నా సరే వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ కదా, కోపంలో అన్నారులే అని మన వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. కానీ పరాయి వాళ్ళు మాత్రం మనల్ని అర్థం చేసుకోరు. వీళ్ళు కోపంలో అన్నారా, బాధలో అన్నారా, దిగులుతో ఉండన్నారా, ఇవన్నీ వాళ్ళకి అనవసరం కదా. మన ఫీలింగ్స్ చక్కగా అర్థం చేసుకునేది ఎవరంటే మన వాళ్ళు. మన వాళ్ళు కాని వాళ్ళ దగ్గర మనం మాట్లాడేటప్పుడు ప్రతి మాటని ఆచి తూచి మాట్లాడాల్సి ఉంటుంది. మన మనసులో ఎంత కోపం ఉన్నా సరే దాన్ని బయటికి కనిపించకుండా ఒక్కొక్కసారి మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అందుకనే కోపాన్ని అదుపులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి అనర్థాలు తక్కువగా జరుగుతూ ఉంటాయి.